కాంచన స్టోరీ నిజమా, నిజంగా జరిగిందా? రాఘవ లారెన్స్ గారు పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. ఇదే ఇప్పుడు జరుగుతున్న హాట్ టాపిక్ సోషల్ మీడియాలో. అంటే అంతగా వైరల్ అయి ఉండకపోవచ్చు, బట్ చర్చ అయితే జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు నిజం అంటే, ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటంటే, ఆయన ఏదో ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పినట్టు చెప్తున్నారు. ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం చూస్తే, రాఘవ లారెన్స్ గారికి ముని సినిమా షూటింగ్ తీసేటప్పుడు, రాత్రిపూట్ల నైట్ లొకేషన్స్లో షూటింగ్ తీసేటప్పుడు ఒక ట్రాన్స్జెండర్ గోస్ట్ ఏదైతే ఉందో అది కనిపించిందని ఆయన చెప్పారని చర్చ అయితే జరుగుతుంది. ఒక ఇంటర్వ్యూలో చెప్పారంట. మరి కొంతమంది ఏమంటున్నారంటే, ఆ గోస్ట్ తనకి ఆ స్టోరీ చెప్పింది అని కూడా చెప్తున్నారు. మరి ఆయన దయ్యాలతో మాట్లాడాడని చెప్పడం అయితే కొంచెం క్రియేటివిటీ కల్పితం లెక్కలే ఉంది. కానీ ఆ గోస్ట్ కనపడడం మాత్రం మ్యాక్సిమం నిజమయ్యే ఛాన్స్ ఉందని నేనైతే నమ్ముతున్నాను. రాఘవ లారెన్స్ గారికి ఖచ్చితంగా ఆ గోస్ట్ కనపడి ఉంటుందని ఆయన చెప్పారనే విషయాన్ని అయితే నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే లేకపోతే ఆయన ఇంత ఇంటెన్స్తో తీయడు. సో ఖచ్చితంగా ఆ ట్రాన్స్జెండర్ గోస్ట్ కనపడిందని ఆయన చెప్పిన మాట, ఆ ప్రచారం జరుగుతున్న ఈ ప్రచారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజం అయ్యి ఉండకపోవచ్చు, కానీ అయ్యి ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన అంత వేగ్గా చెప్పాడు కదా, అన్ని సినిమాలు తీసిన ఆయన అంత వేగ్గా చెప్పేస్తాడని నేనైతే అనుకోవట్లేదు. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా రాఘవ లారెన్స్ గారు చెప్పిన మాట నిజమేనా, లేకపోతే దుష్ప్రచారమా? కింద కామెంట్ చేసి చెప్పండి. మీరేమనుకుంటున్నారో, మీకేమైనా పర్సనల్ ఎక్స్పీరియన్స్లు ఏమైనా ఉంటే కింద చెప్పండి. జై హింద్.